బాగా వేడిగా ఉంది. కుండ కూడా చేసుకోవచ్చు, వేసుకుంటే కొంచెం బాగుంటుంది. ఎర్ర గోంగూరతో కూడా పులిహోర బాగుంటుంది, ట్రై చేయండి ఒకవేళ ఉంటే కనుక, పెంచితే కనుక. హాయ్ అండి, విజయ లైఫ్ స్టైల్కి welcome అండి. ఇంకా శనివారం చక్కగా అయిపోయిందన్నమాట వ్రతం అయితేనే. గుడికది వెళ్ళాం, కానీ గుడి దగ్గర అయితే మటుకి చాలా జనం, అసలు ఖాళీ లేదండి. వారం వారం పెరిగిపోతున్నారు. ఈ రోజు ఉంటే ఓ వారం అసలు ఇంకోలా ఉంటుందన్నమాట, అంతలా ఉంటున్నారు జనం అయితేని. బాగా జరిగిందండి దర్శనం అయితే మాకైతేనే. ఇదిగోండి ఇంకా మల్నాడు ఆదివారం అన్నమాట. నేను ఇంకా ఆదివారం ఏం చేస్తున్నానంటే గోంగూర పులిహోర చేస్తున్నాను. ఇంకా సండే స్పెషల్ అంటే మాకు ఇప్పుడు నాన్ వెజ్ అయితే లేదు కాబట్టి ఇవే వెరైటీస్ అన్నమాట. వెజ్లో ఏది మాకు ఇష్టంగా, గోంగూర కూడా హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలానే ఉంటాయి, చాలా మంచిది కూడా. కాబట్టి మా వాళ్ళైతే గోంగూర అంటే నాన్ వెజ్లో బాగా తింటారు, కానీ కాంబినేషన్స్లో పులిహోర అంటే ఇప్పుడు వాళ్ళకి పెట్టిన తర్వాత చెప్పాలన్నమాట వాళ్ళు ఏమంటారు అన్నది. మీకు కూడా వీడియో షూట్ చేసినప్పుడు చూపిస్తానులేండి. ఇప్పుడైతే రైస్ కడిగేసి కొద్దిగా నేను వైట్ రైస్ అయితే వాష్ చేస్తున్నాను. చల్లారి ఉండాలన్నమాట, మనం గోంగూర పులిహోర చేసుకుంటున్నాం కాబట్టి కొంచెం చల్లారితే బాగుంటుంది. గోంగూర పులిహోరకి కావాల్సిన పదార్థాలు అన్నమాట. అయితే గోంగూర అయితే మన టెర్రస్ మీద అన్నమాట, ఎర్ర గోంగూర ఉంది. ఎర్ర గోంగూర అయితే తీసుకున్నాను, కొంచెం పచ్చ గోంగూర కొద్దిగా. అయితే మనం పులుపు మనం రైస్కి కావాల్సినంత చూసుకుని కలుపుకోవచ్చు. ఉజ్జాయింపుని కూడా బాగానే ఉంటుంది చూసుకుంటే టేస్ట్ అది. ఉజ్జాయింపుని తెలిస్తే బాగానే ఉంటుందిలేండి, తెలియకపోతే కనుక ఒక కట్ట తీసుకోండి, మీ రైస్కి తగ్గట్టుగా తీసుకోండి. మీరు ఒకవేళ అర కేజీ రైస్ తీసుకుంటున్నారనుకోండి, 2 కట్టలు పట్టేస్తుంది. పావు కేజీకి ఒక కట్ట పట్టేస్తుంది రైస్కి. ఆ పులుపు సరిపోతుంది అన్నమాట. గోంగూర నేను తీసుకుందేమో ఎర్ర గోంగూర అంటాం కదా, ఎర్రకాళ్ళ గోంగూర అనమాట. పులుపు ఉంటుంది ఇది కూడా. ఇదిగోండి ఇంకా కవర్లో బాగు చేసి పెట్టాను. ఇది మనకి ఎంత కనపడుతుంది కానీ మగ్గితే పెద్ద ఏమీ రాదు. ఇది చూసారా? కాబట్టి మనం ఎలా తీసుకున్నా కొంచెం అటు ఇటు ఎక్కువ తీసుకున్నా కూడా కలుపుకుని టేస్ట్ చేసుకుని ఇంకొంచెం కావాలంటే ఇంకొంచెం కలుపుకోవచ్చు. అది ఎలాగా అంటే నేను ఇప్పుడు చెప్తాను, మీకు చూపిస్తాను నేను ఎలా చేసుకోవాలన్నది. అంటే మనకి అంత కరెక్ట్గా అనేది తెలియదు కదండి, గోంగూర కదా. ఇప్పుడు అర కేజీలు పావు కేజీలు చెప్పడానికి కుదరదు కాబట్టి గోంగూరను ఎప్పుడైనా సరే ముందు కొంచెం పేస్ట్ చేసేసుకుని పక్కన పెట్టుకుని రైస్ కలుపుకున్నాక అది మనం టేస్ట్ చేస్తాం కదా, ఉప్పు అది వేసి మనకు పులుపు సరిపోయిందో లేదో చూసుకుంటే సరిపోతుంది. లేదా అన్నీ తాలింపు అయిపోయాక కూడా ఒకసారి టేస్ట్ చేసి పులుపు తక్కువ అనిపిస్తే పేస్ట్ పక్కన పెట్టుకుని కొంచెం కలుపుకుంటే సరిపోతుంది. ఇదిగోండి ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ ఆవాలు, ఇదిగోండి ఎండుమిర్చి. స్పైసీగా ఇష్టపడితే కనుక స్పైసీగా తినండి, కానీ దోరగా వేగాలన్నమాట మెంతులు అయ్యి. అప్పుడే మనకి చేదు అనేది ఉండదు, కొంచెం కమ్మటి వాసన వస్తుంది, పులుపు ఉంటుంది కాబట్టి చక్కగా మల్లాడికైతే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు చేసుకుంటాం అనుకోండి, ఒకవేళ మధ్యాహ్నం చేసాం అనుకోండి, సాయంత్రం తింటే బాగుంటుంది. ఇదిగోండి ఇవి కొంచెం దోరగా వేగనిద్దాం. చిటపటలు ఆడుతున్నాయి కదా, ఇంకొంచెం వేగాలి, కలర్ మారాలన్నమాట. మెంతులు ఎరుపు రంగులోకి వస్తే బాగుంటుంది.
ఇంకో పక్కన రైస్ పెట్టేసాను. ఇంకో పక్కనేమో గోంగూర కూడా కడిగేసుకుని చక్కగా పక్కన పెట్టి ఉంచాను. ముందు దీన్ని వేపేసుకుని పక్కకు తీసేద్దాం. మీకు ఈ రంగులో వేగాలన్నమాట. మెంతులు బాగా వేగితే బాగుంటుంది. మిక్సీ పట్టేద్దాం. ఇదిగోండి ఆవాలు, ఘాటు కూడా ఉంది. ఘాటు ఉంది, నలగాలన్నమాట మెత్తగా కొంచెం. ఇదిగోండి పక్కన పెడదాం. రైస్ కూడా అయిపోయింది. ఇదిగోండి మనకి ఇక్కడ రైస్ అనేది చల్లారనమాట. ఇప్పుడే అయింది కదా, బాగా వేడిగా ఉంది. కొంచెం ఒక ఐదుగురికి సరిపోతుంది. నేను తక్కువే చేశాను. మా వాళ్ళు ఫస్ట్ టైం తింటున్నారు కాబట్టి కొంచెం నచ్చితే తినేస్తారు, లేకపోతే చెప్తారన్నమాట. కాబట్టి ఇప్పుడు ఫస్ట్ టైమే నేను గోంగూర పులిహోర చేయడం అనేది, అంటే ఎప్పటి నుంచో అనుకుంటున్నాను చేసుకుంటే బాగుంటుంది టేస్ట్, అది ఇలా కూడా తింటే బాగుంటుందని. సరే అని చెప్పేసి ఇప్పుడు ట్రై చేస్తున్నాను అనమాట. ఇదిగోండి పల్లీలు వేసేస్తున్నాను ముందు. కొద్దిగా జీడిపప్పు కూడా వేద్దామని కొద్దిగా జీడిపప్పు కూడా తీసుకొచ్చాను. పచ్చెనపప్పు, జీలకర్ర, ఆవాలు ఇవన్నీ వేసేసుకుందాం. కొద్దిగా ఎండుమిర్చి కూడా వేద్దాం. ఇవన్నీ కలిపి వేగుతాయిలేండి. అలాగే పచ్చిమిర్చి వేద్దాం, 2 పచ్చిమిర్చి. అలాగే కరివేపాకు కూడా సిద్ధం చేసుకున్నాను. పులిహోర తాలింపే అండి. ఇవి కొంచెం దోరగా వేగితే సరిపోతుంది. ఇంగువ కూడా వేసుకుందాం. ఇదిగోండి ఇంగువ. ఈ ఫ్లేవర్ నచ్చుతుంది. ఇంగువ లేనిది పులిహోర పులిపాట్లకి అది బాగుంటుంది. నాన్ వెజ్ కర్రీస్లో కూడా వేస్తారు, అంటే మంచి అరోమా వస్తుంది. చికెన్ ఫ్రైలో అది కూడా వేస్తారు అన్నమాట. ఇది కొంచెం వేగనిద్దామండి. ఒక కొద్దిగా ఉసిరికాయ అంత చింతపండు అన్నమాట. కొంచెం, అసలు వేయాల్సిన అవసరమే లేదు, చూసి వేస్తాను నేను. కొంచెం వేసుకుంటే ఆ పులుపు ఈ పులుపు కరెక్ట్గా బాగుంటుంది అన్నమాట. ఇలా మనకి పల్లీలు పగిలితే బాగా వేగుతాయి అన్నమాట. వేగిపోయినట్టే. ఇంకాసేపు అటు ఇటు వేపుదాం. ఇటు కూడా పసుపు, అలాగే జీడిపప్పు, కరివేపాకు. ఇవి కొంచెం వేగాలన్నమాట. ఇంక ఇలా అయిపోయింది కదా, ఇలా వేసేసుకుందాం. ఈ మిగతా నూనెలో కొంచెం కొంచెం కొద్దిగా ఉంచాను. గోంగూర బాగా మగ్గబెడదాం, నూనెలో బాగా మగ్గాలన్నమాట. అలాగే ఉప్పు కూడా వేసేద్దాం దీంట్లోనే, సాల్ట్ కూడా వేసేసుకుందాం. ఒకసారి కలుపుదాం. కొద్దిగా సాల్ట్ వేసేద్దాము. కొంచెం చింతపండు, ఎంతో కదండి కొద్దిగా వేస్తున్నాం. వేసామన్న పేరుగా వేసుకుందాం, వేయకుండా కూడా చేసుకోవచ్చు, వేసుకుంటే కొంచెం బాగుంటుంది. కొంచెం గుజ్జు. ఇదిగోండి కొంచెం చింతపండు పిండాను కదా, ఇంకా చక్కగా మగ్గాలన్నమాట. అది మగ్గిన తర్వాత చూపిస్తాను. ఇందులో అండి చూసారు కదా, ఇది ఉంది కదా, దీన్ని ఇంకా ఇందులో కొద్దిగా వేసేసుకుందాం. పొడి చేసుకున్నాం కదా, కొంచెం కొంచెం వేస్తున్నాను, కొంచెం మిక్సీ పడుతుంది. దీంతో గోంగూరతోటి పేస్ట్ చేద్దాం. ఇదిగోండి ఎర్రగా ఉంది కదా వాటర్ అయితేనే, ఇది ఎర్ర గోంగూర అన్నాను కదా, ఇదే న్యాచురల్ కలర్స్ మాట ఇవి. మరి ఇప్పుడు నేను గోంగూర పులిహోర చేస్తే గ్రీన్గా ఉండాలి కానీ రెడ్గా ఉంది అని అనుకుంటారేమో. ఎరుపు గోంగూర కూడా ఎక్కువ ఎరుపు గోంగూరే వేసాను మన టెర్రస్ మీదది. చూద్దాము, కలర్ అయితే అసలు భలే అనిపిస్తుంది. మరి గోంగూర ఏ కలర్లోకి వస్తుందో తెలీదు. మిక్సీ పెట్టేసి నేను చెప్పాను కదా మీకు కావాల్సినంత గోంగూర కొంచెం ముందు ఇలా మీరు బాయిల్ చేసేసిన తర్వాత సపరేట్గా మిక్సీ చేసుకోండి, పేస్ట్ లాగా చేసుకుని పక్కన పెట్టుకుని ఎంత కలితే అంత కలుపుకొని పులుపు సరిపోయిందో లేదో చూసుకుంటే మీకు సరిపోతుంది. ఇప్పుడు నేనేంటంటే నేను కూడా ఇప్పుడు కొంచెమే నేను గ్రైండ్ చేసుకుంటున్నాను అనమాట. ఇందులో పొడి ఉంది కదండి, ఇప్పుడు ఇక్కడ మిక్సీ గిన్నెలో పొడి పెట్టాను కదా, ఈ పొడిలోకి కొంచెం వేసుకొని మిక్సీ పట్టేస్తాను, అది కలిపేస్తాను. సరిపోతే అప్పుడు మళ్ళీ వేసి కొంచెం వేసుకుంటాను అనమాట. అంటే మనం దానికి తగ్గట్టుగా చూసుకొని వేసుకుంటే సరిపోతుంది రైస్ని బట్టి. ఇదిగోండి ఇలా మనకి బాగా ఇంకా మగ్గాలన్నమాట. ఆయిల్ కొంచెం గోంగూర పులిహోర అనగానే నూనె పడుతుంది, మెతికి అలా అంటుకుంటూ ఆయిల్ వదులుతున్నప్పుడే బాగుంటుంది టేస్ట్ కూడా. ఏదైనా కమ్మగా అంటే కొంచెం మనం పులిహోరలోని ఈ పేస్ట్ అది కలిపినప్పుడు నూనె తక్కువైంది అనుకోండి, జిగురు జిగురుగా అంటుకుంటున్నట్టు ఉంటుంది. అలా ఇష్టపడకపోతే కనుక మీరు కొంచెం ఆయిల్ అనేది ఎక్కువ వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. నేనైతే పల్లీల నూనె వాడుతున్నాను అనమాట. నేను పల్లీల నూనె కూడా మళ్ళీ చాలామంది ఏ నూనె అని అంటూ ఉంటారు, కొంతమంది అడుగుతుంటారు. నేనైతే ఫ్రీడమ్దే వాడుతున్నాను, నాకు ఆ ఫ్లేవర్ నచ్చుతుంది. పల్లీల నూనె లేదంటే గానుగులో ఆడించుకున్న నూనె వాడుకున్నా పర్వాలేదు, బాగానే ఉంటుంది.
మంచి అరోమా వస్తుందండి. మంచి పల్లీలు తీసుకుంటే వేరుశనగ నూనెతో చేసింది ఏ కర్రీ అయినా పులిహోర అయినా కూడా బాగానే ఉంటుంది. మస్టర్డ్ ఆయిల్ అయితే ఇంకా బాగుంటుంది పులిహోరకి, కొంచెం వేసుకోవాలి మస్టర్డ్ ఆయిల్ కూడా బాగుంటుంది. ఇప్పుడు ఇది నేను పేస్ట్ చేసేసి కొంతే చేస్తానన్నాను కదా, పులుపు చూసుకుని. అన్నం మటుకి చల్లారి ఉండాలండి. ఇది కొంచెం వేడిగా ఉంది కదా, ఇది కొంచెం ఆఫ్ చేస్తున్నాను. అంటే మరీ పులుపు ఎక్కువైపోయింది అనుకోండి, కలిపిన తర్వాత మళ్ళీ రైస్ కలపాల్సి వస్తుంది. అలా కాకుండా కొంచెం చూసుకుని కలుపుకుంటే బెస్ట్ అన్నమాట. ఇది పేస్ట్ చేసేస్తాను. ఇదిగోండి పేస్ట్ అయితే రెడీ అయింది. వంటగదిలో కుదరదని ఇంక ఇక్కడికి వచ్చేసానండి టేబుల్ దగ్గరికి. మీకు తెలుసు కదా, ఇంకా చల్లారాలన్నాను కదా, పర్వాలేదులేండి, చేయి పెడుతుంటే కాలట్లేదు, గోరచ్చగా ఉంది. ఇప్పుడు ఇది వేడిగా ఉంటుంది మిక్సీలోది పేస్ట్. ఇప్పుడు కలుపుదాం. ఇలా ఆయిల్ ఆయిల్గా కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే రైస్ అనేది చితకకుండా చక్కగా బాగుంటుంది. ఇదంతా కలిపేద్దాం. మా గోంగూర పులిహోర అయితే రెడ్గా ఉంటుంది, ఎవరిదైనా అయితే కొంచెం పచ్చ పచ్చగా ఉంటుంది. మాది ఎరుపు గోంగూరతో కాబట్టి ఎరుపు గోంగూరతోటి పులిహోర అయితే చేస్తున్నాను అనమాట. ఎర్ర గోంగూరతో కూడా పులిహోర బాగుంటుంది, ట్రై చేయండి ఒకవేళ ఉంటే కనుక, పెంచితే కనుక, లేదంటే మామూలు దాంతో కూడా చేసుకోవచ్చు. వీళ్ళు ఎవరు రావట్లేదండి, వర్క్ ఉంది వర్క్ ఉందని తప్పించుకుంటున్నారు. సరే అని చెప్పేసి నేనే టేస్ట్ చేసి చెప్దాం మీకు అని చెప్పేసి కలిపేశాను. ఆల్రెడీ నాకు తెలుసు కానీ మీకు చెప్తాను, ఎందుకంటే ఉప్పు అది చూసి ఇంకా గోంగూర కొంచెం ఆఫ్ చేసాను కదండి, అందులో ఇంకొంచెం పట్టిందన్నమాట పేస్ట్ అయితేని. ఇది ఎర్రగానే ఉంటుంది, ఎర్ర గోంగూర కాబట్టి ఒక పల్లీతోటి ఒక జీడిపప్పుతోటి కొంచెం రైస్ తోటి తిందాం. చాలా బాగుంది. ఇది పెట్టకూడదు, ఇంకో స్పూన్ తిందనమాట. చాలా చాలా బాగుంది. మేమైతే ఎంజాయ్ చేస్తాము. మా వాళ్ళైతే ఎక్కువ తినం తక్కువ చేయన్నాడు మా పిల్లలిద్దరు ముగ్గురు కూడాను. ఇప్పుడు ఇది సరిపోద్దా లేదో నాకు డౌటే, ఎందుకంటే తక్కువే చేస్తానండి. ఎప్పుడు రెగ్యులర్గా వండే ఇంట్లో రైస్ కన్నా చాలా తక్కువ వండారన్నమాట. చూడాలి, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. ఎర్ర గోంగూరతో చేసానేమో మరి చక్కగా మంచిగా కుదిరింది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.